మళ్ళీ లోపల గొల్లమ్మ పెట్టుకుంటూ పోతుడు దేవుడు. మరి అడుగు సంఘాన్ని బరువుల్లా ఏనాడు ఏరవుతున్నాడు. దర్శనానికి అన్నదానం వల్ల పదిని కలగడ పర్వేదుగుళ్ళు దానికి ఎలా చోట ఒక్క సిరికోట వేడికి, అరే సిరికోట వేడికి దేవుడు మల్లన్న, రానొచ్చ దేవుడు రాజు మల్లన్న, సిరికోట కింద కత్తుడమ్మా. ముక్కరాజుని కూడా రాక్షసుని బిడ్డ రత్నంగి బాల ఉన్నది. మాల కింద కత్తిని దేవుడే దేవుడు హవా మల్లయ్య దేవుడు ఏనాడు వారిట్ట మాల కిందికి వచ్చి ఏమి రా మల్లెకు మాల మీద ఆడి వాడు ఉన్నది. మళ్ళీ మనంగా అడిగింది అగ్గి తీసుకపోతే మళ్ళీ దొంగతనం అయిపోతుంది. మరి అడిగి తీసుకుపోతామని చెప్పి మాల మీద వాడి మాల ఉన్నది. మాల కింద మల్లయ్య ఉన్నాడు. మాల కింద ఉండి దేవుడు మల్లయ్య ఎట్లా పిలవన మాటనమ్మా బాలాని బాలా మన మీద ఉన్న పిల్ల గొల్లైతీవా పులవతి పిలిచిన పలకరాజా గొల్లైతీవా పులవతి మన మీద ఉన్న పిల్ల గొల్లైతీవా పులవతి పిలిచిన పలకరాజు గొల్లైతీవా పులవతి.
అయ్యో మల కింద ఉన్నవాడా కొలబోయిడావో మలబోయిడా. అయ్యో మల కింద ఉన్నవాడా కొలబోయిడావో మలబోయిడా. అయ్యో ఏ ఊరు ఉన్నావయ్యా కొలబోయిడావో మలబోయిడా. అయ్యో
నాకు ఊరు లేదు పల్లె లేదు గొల్లైతీవా పులవతి.
పూలవాతే
అడవిలో ఉన్న వాళ్ళకు గొల్లైతీవా పులవతి. నాకు అగ్గి వేసి సాగనంపు గొల్లైతీవా పులవతి.
అయ్యో హరిలోనే ఉండేవాళ్ళు కొలబోయిడావో మలబోయిడా. అయ్యో హగ్గి వేడి ఎందుకయ్యా కొలబోయిడావో మలబోయిడా. అయ్యో నా తోడు చెప్పవయ్యా కొలబోయిడావో మలబోయిడా.
అయ్యో నా తోడు చెప్పవయ్యా కొలబోయిడావో మలబోయిడాయ్.
నువ్వు దుందురు ఊరదన్ను కొల్లయింది పూలవంతి. నువ్వు దున్ను రాసుకుంటావమ్మ కొల్లయింది పూలవంతి. మేము కడుపు నిండా తింటామమ్మ కొల్లయింది పూలవంతి. అయ్యో అగ్గి వేసి తారమ్ము కొల్లయింది పూలవంతి.
అయ్యా దున్నంటే ఏమదోయి కొలబోయిడావో మలబోయిడాయ్. ఆ దున్నరు వరుగులు అంటే కొలబోయిడావో మలబోయిడాయ్. నేను కళ్ళతోడ చూడలేదు కొలబోయిడావో మలబోయిడాయ్. నేను శివల తోడైనా లేదు కొలబోయిడావో మలబోయిడాయ్.
అది అది చెప్పుదవర్తమ్మ కాదు కొల్లయింది పూలబంతి.
చెప్పు దేవతమ్మ కాదు కొలగేసేవో పూలబంతి.
అది సుట్టనే తెల్లగుండు కొల్లయింది పూలబంతి.
కొలగేసేవో పూలబంతి.
అయ్యో తింటనే తీయంగా ఉండు కొల్లయింది పూలబంతి. అయ్యో దున్నూరు ఉరుల దున్ను కొల్లయింది పూలబంతి. అయ్యో అగ్గి వేసి సాగరంబు కొల్లయింది పూలబంతి.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
అవి చెప్తే అర్థం కాదమ్మా. సూపుకు తెల్లంగా ఉంటది, తింటే తీయగుంటది. మళ్ళీ ఎక్కువ అగ్గేస్తా అంటే అగ్గి తీసుకుపోయి పాలు పిండుకొని దున్ను కాల్చుకొని అనుమతిస్తాం మేము.
ఆజ్ఞ ఆజ్ఞ అంటే అగాధం లేదు పిల్లగా.
అగ్గి అగదముందా?
అగ్గికి ధర ఉంది, ధర.
అగ్గికి ధర ఉంటుందా?
అవు అగ్గికి ధర ఉంది. మొత్తం ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు అయినాయి.
అమ్ముకుంటురా
అగ్గి అమ్ముకుంటాం మేము.
అమ్ముకుంటాము. ఇలా ఉట్టినే తయారవుతాము.
అమ్మా? అగ్గికి ధర ఉన్నది కరెక్ట్.
అవు
మరి నా ధర ఎంత వరాలు ఉన్నాయి, ఎంత ఎత్తుకు ఎత్తిస్తావు? ఎత్తుకెత్తా
నీకు ఎంత కావాలి? ఒక కిలో కావాలన్నా, అర్ధ కిలో కావాలన్నా?
ఎత్తుకెత్తా
అవు కిలో కావాలన్నా, అర్ధ కిలోనా, పావు కిలోనా?
కిలో కావన్నా, పావు కిలో కావన్నా, అర్ధ కిలో కావన్నా, రెండు కిలోలు కావన్నా
దేని దాని రేటు ఉంటుంది.
అగ్గి జోకిస్తావా
గట్లా
ఆ జోకిస్తాం, జోకిస్తాం.
జోకిత్తం తక్కర బట్టి,
దోశలు పట్టుకొని పోవాలి నువ్వు,
అట్లా?
చేతులు పట్టుకొని పోవాలి.
తక్కర్ల బట్టి జోకిత్తం చేతిలో పట్టుకుని పోవాలి.
అమ్మా
నీకు కావాలా?
అయితే అయ్యో రానా అగ్గి ధర ఉన్నా అంటున్నావు, నాకు దోశలు అగ్గి కావాలి.
అవు దోశలా?
అవు
దోశలు అగ్గి కావాలంటే ఇరవై ఐదు వందలు కావాలి.
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వందలు కావాలంటే నా తాడ రాళ్ళు అడవిలో ఉండే వాళ్ళకు ఆ రాళ్ళు ఉన్నాయి, ఇరవై ఐదు వందలు ఉన్నాయి, పైసలు ఉన్నాయి అమ్మా.
పైసలు ఉన్నాయా?
మరి నీకు పైసలు కావాలంటే పైసలకు బదులు ఈ అగ్గి వేలు ఇస్తాడు జున్ను కాల్చుకొని జున్ను తీసుకొస్తే నీ పైసల బదులు జున్ను ఇచ్చి నేను అప్పు చేరుకుంటా.
అవు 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 జున్ను తీసుకొస్తావా?
అవు ఇవాళ అగ్గేసి వాళ్ళు తీసుకుపోయి పాలు పెట్టుకొని జున్ను కాల్చుకొని మేము తిని రేపు ఉదయం నీకు తీసుకొస్తా.
ఎప్పుడు తీసుకొస్తావు? రేపా?
అవు
రేపన్నానికి రూపం లేదు.
రేపన్న రూపమే లేదు.
ఒక కాపాయి దగ్గర ఒక యాభై వేలు తెచ్చుకుంటే ఒక పదిహేను రోజుల, ఒక నెలల, ఆరు నెలల వాయిదా పెట్టుకుంటాం.
అవు ఆ అవు
ఇక పలానా పైసలు అడిగితే చాయడల్లా అరే యాభై వేలు ఎవరంటే ఏ రేపు ఇత్తది, కళ్ళు దుకాణం కనబడితే ఎవరు రేపు ఇత్తది, రేపు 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 అన్నానికి రూపం లేదు.
ఆ ఆ ఆ ఆ రేపు రేపు రేపే లేదు లేదు లేదు.
అది ఒక వారం పెట్టు వాయిదా, ఒక పదిహేను రోజులు పెట్టు, ఒక ఆరు నెలలు పెట్టు.
ఆ అవు లేకపోతే
గట్లా కానీ రేపు అన్నానికి రూపం ఉన్నదా? అవయ్యా నీ చేతుల్లో
లేదా
లేదు.
ఏంటి అది?
చేతుల్లో గర్రవాయుధం
ఆ గంట వాయిదా ఇక్కడ గోద పెడుతుంటే ఇక అగ్గేసి సాగనంపుతా.
మా గొల్లవాడు గొడ్డలు పోయి మర్యాద లేదమ్మా.
అబ్బా ఆడలాగా అసలే
ఆడలు అగ్గేసే మర్యాద లేదు.
అబ్బా అబ్బా
దింపుడు వంపుడు అమ్మవారి వంపుడు
గొల్లవాడు గొడ్డలు పోయి మర్యాద లేదంటే ఆడవాళ్ళు అగ్గేసే మర్యాద లేదంటుంది.
లేదు లేదు.
ఇదేమి చిత్రము?
అంతే
ఆ చిత్రం
ఇట్లుంటదా?
మా దగ్గర ఇట్లే ఉంటది.
ఎట్లనే ఉంటుంది.
దానముల దానం అగ్గిదానం గొప్పది, నీళ్ళ దానం గొప్పది, అన్నదానం గొప్పది.
అట్లా కాదు అట్లా కాదు మరి. ఇగో ఈడ ఉత్తి పుణ్యానికి లేదు. నేను నూకేదానికి ఉన్న కట్టెలు అయ్యా నాకు
ఇడు పోయిన కట్టెలు చంపినాడు.
నీకడ కైకిలి కైకిలి పెడుతున్నానా?
నీకు నూకుడే పని.
కైకిలి కైకిలి ఆ పొయ్యిల కట్టెలు తప్పుతూనే ఉంటారు.
ఎనిమిది ఏళ్ళకి యాభై వేల జీతం, తక్కువ లేదు.
అగ్గి గోళం
కట్టెలు కట్టెలు కొట్టుకురావాలి, మంట పెడుతున్నాడు ఎప్పటికి.
అట్లా చేయాలి ఎప్పుడు నువ్వు
అంటే మంట
అంతేనా?
కట్టెలు అగ్గి పోనీయడు ఇక,
అగ్గి అగ్గి నమ్ముకొని జీతం ఇస్తావా?
ఎప్పటికి ఓనియకుండా కాపాడుతాడు.
ఎప్పటికీ అగ్గి మెలుగుతూనే
కాపాడతా.
పెద్ద అగ్గి అమ్ముకొని బతుర్లే, అంతేనా?
ఉంటుంది. గట్లా అగ్గితోనే బిల్డింగ్లు కడుతున్నాం ఇవన్నీ.
అయ్యో బావా, మరి లేకవనంగా పైసలకు బదులు జున్ను తెస్తా అని నమ్మకం లేదు అని జున్ను తెస్తావంట నమ్మకం ఎట్లా, తేవంట నమ్మకం ఎట్లా?
మేము చెత్త పోసుకున్నాం దానికి.
గొల్ల కురుమలకు ఊరు కాదు, కోతకు అడుగు కాదు, కొంకో చెరువు కాదు.
నమ్మకం లేదు నీ మీద. అబ్బో మీకు నమ్మరాదు,
ఇవాళ తెస్తామంటే మేము అది ఎటు పోయేది నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
మరి గొడ్డలు పోయి పెడతావంటే నువ్వు జున్ను కొరకు కాదు, జున్ను తీసుకొని గొడ్డల కొరకు వస్తావు, అంతేనా?
గొడ్డల కొరకన్నా అత్త వీడికి గొడ్డలు ఇక్కడ పోదాడు. అవు
సరే మంచిది మామ అని చెప్పి రావడంగా వారి రవరాజు మల్లయ్య అగో ఎలాడు కర్ర ఆయన ఎలాడుతున్నాడు దేవుడు మల్లయ్య. మరి కర్రవాదంలో పెట్టి అగ్గివేరు తీసుకొని
అవు పిల్లగా, మరి నీ పేరేం పేరు?
నా పేరు చెప్తామా?
అవు
అయ్యయ్యో ఆడి బాల, ఇవాళ నేను రావడంగా వారి ఎట్లా అగ్గేయమంటే నెయ్యలేవు, నీ నా పేరు నీకు నిజమెట్లా చెప్పాలని చెప్పి ఏమిరా మరి పేరు వారి మరొక పేరు పెడుతున్నాడు.
ఏలే హా హా
నా పేరు గిరిపుత్రుడు అని పేరు తప్ప చెప్తున్నాడు మల్లయ్య.
ఏ
గిరిపుత్రుడు అని చెప్పి పేరు తప్ప చెప్పి అగ్గివేరు తీసుకొని ఎరుక మరి వస్తున్నాడు రాజు మల్లయ్య.
హా
రామ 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 రఘురామ దేవ రామ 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 రఘురామ దేవ అగ్గివేరి తీసుకొని రామ రఘురామ దేవ ఎల్లిండు మల్లయ్య రామ రఘురామ దేవ ఎక్కడ కొండలమ్మ రామ రఘురామ దేవాయ్. అయ్యో ఎక్కిదిగా తేనమ్మ రామ రఘురామ దేవాయ్. అయ్యో దిగరాని కొండలమ్మ రామ రఘురామ దేవాయ్. అయ్యో దిగి ఎక్క తెనమ్మ రామ రఘురామ దేవాయ్. మల్లయ్య దేవుడే మల్లెలు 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 రాజు మల్లెలో అమ్మ తీగ మల్లెలో తీగ మల్లెలో అమ్మ రాజు మల్లెలో.
మల్లెలు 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 రాజు మల్లెలో తీగ మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
కారండా పడి లోపల రాజు మల్లన్న అయ్యో రాజు మల్లన్న అగ్గివేరి తీసుకొని వెనుకాకు మర్రే రాజు మల్లన్న.
మల్లెలు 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 నాగ మల్లెలో తీగ మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
కారండా పడిలోనే రాజు మల్లన్న అయ్యో రాజు మల్లన్న అగ్గివేరి తీసుకొని దేవుడు మల్లన్న అయ్యో రాజు మల్లన్న.
మల్లెలు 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 నాగ మల్లెలో తీగ మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
అగ్గివేరి తీసుకొని మల్లయ్య కాండ పడిలో దేవదేవుని మందకాడికి దేవదేవుని మందకాడికి రాజు మల్లన్న అయ్యో రాజు మల్లన్న శరవత్తా ఉన్నడే దేవుడు మల్లన్న అయ్యో రాజు మల్లన్న.
మల్లెలు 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 నాగ మల్లెలో తీగ మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
అగ్గి వేరే తీసుకొని దేవుడు మల్లన్న అయ్యో రాజు మల్లన్న కోరేటి మంద వేటికి రానత్తాడే అయ్యో రాజు మల్లన్న.
మల్లెలు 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 నాగ మల్లెలో పడు మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
మందకాడ బడియావు బయ్యన్న చూడు అయ్యో రాజు మల్లేరాయ్ రాజు మల్లేరాయ్ అమ్మా తీయ మల్లేరాయ్.
మల్లెలు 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 నాగ మల్లెలో తీగ మల్లెలో తీగ మల్లెలో పడు మల్లెలో
అయ్యన్నా అయ్యో రారోని భయ్యన్నా నాదాయి భయ్యన్నా నేను పోరాని పడ్డావు అయ్యో నేనన్నా భయ్యాయ్ అయ్యో అగ్గివేరి ఎత్తినాయ్ అరే దేవదేవుని వందారాయ్ ఆ మందలకు అయ్యేరాయ్ అయ్యో పాలు విండారాదురాయ్ నువ్వు పాలు విండితే అన్నారాయ్ అయ్యో అగ్గి మీద కట్టిరాయ్ మనము దున్నుగా కొనిరాయ్ అయ్యో మనమన్నా తినాలే ఏ మందారాకు అయ్యేరాయ్ పాలు విండారాదురా.
అన్నా భయ్యన్నా పురాణి పట్నం పోయి నాకు ఇవే తీసుకొచ్చిన మరి పోయి పోయి అలిచి వచ్చిన అరగంట సేపు ఇక్కడ కూర్చుంటా, మందలపై పాలు విండిపో.
అరగంట సేపు ఇక్కడ నువ్వు కూర్చుంటావు, నేను పోయి మందల పోయి పాలు విండాలి. నాకు ముందే అంకర్తం గారి కాళ్ళు, మోచేతులు ముంగడికి, మోకాలు వెనుకకు, నాకు గంటగా నర్త, నాకు ఇక నేను నువ్వు చెప్పిన మాట పట్టుకొని నేను పాలపుట్టు తీసుకొని మెల్లగా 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 పోతా మందలకు. గొర్రెను దొరకబట్టి బుట్టి కాలసందలో పెట్టుకొని పాలు వెండితే గొర్రె పెక్కలు అనిందనుకో పట్టనే వలుగుతాయి.
ఏంటిరా పలిగేటి
పాలబుడ్డి
పడి వలుగులే మరి మొగ్గాలు వాగుతాయి, ఇప్పుడు పాలపుట్టు వాగుతాయి.
ఆ పలుకులే పాలబుడ్డి. ఆ మరి తన గొర్రె
గొర్రెదంతా ఆదిరా.
గొర్రెలు అంతది, గుర్రం పొడుతుంది, గాది ముద్దించుకుంటుంది, కోడి దొక్కుతుంది.
అబ్బా
ఆ
అయితే గొర్రె అన్నాక నువ్వు మందలు ఎట్లా ఉన్నావు, మందలు ఎట్లా పెరిగినావు, ఎట్లా పుట్టినావు, ఎట్లా పెరిగినావు, పాలు చిక్కినావు?
ఓ ఎట్లా అంటే అప్పుడు పుట్ట లోపల ఉంటే గవే పిల్లనే కావచ్చు అనుకోవచ్చు. నేను మెల్లగా అంట ఆ గొర్రె పిల్ల దిగినా దిగిన అది దా అప్పుడు ఏం కనబడ్డ దానికి, అదే నా పిల్ల నాకు దిక్కుతుందా అనుకుంది. నేను చీకిన గట్లే బతికిన.
మరి ఇప్పుడు పోయి పాలు విండమంటే గొర్రెదంతా అన్నావు, మరి అప్పుడు తనలేదా?
అప్పుడు దాని గురు దాని గురు వచ్చింది ఆ పుట్టలా. ఇప్పుడు నేను రావాలన్నా నేను పోయి పాలు పెడితే అబ్బా నువ్వు వచ్చి పాలు పెట్టుకుపోతున్నా అని చెప్పి పట్టని అంటది.
మరి ఎట్లా కావాలి ఇప్పుడు?
ఎట్లా కాదు నువ్వే పోయి పెట్టుకురాపో,
మరి నన్ను తన్నవా?
నిన్నేం రాదు, నీకేం కాదు, మంచిగున్నావు నువ్వు. నేను పక్క ఉన్నా, నాకు ముందే అంకర కాళ్ళకి నడవలేదు, నువ్వు మంచిగా గట్టిగున్నావు, ఏం కాదు పెట్టుకో.
సరే మంచిగా చెప్పి వారి రాజు మల్లన్న రూపాయల మల్లన్న వారి అగో ఏనాడు మూడు పాలు ఉండేటి మల్లన్న ఆనాడు దినవారం అందు ముందు మొదకాకు తప్పి నాలుగు డొల్లు పుడుతున్నాడే. నాలుగు డొల్లు పుట్టి దేవుడు దేవుని మంద లోపల ఆనాడు పాలు విండబట్టనమ్మా. అయ్యో పడు మాట దొర్రబట్టే రామ రామ, అయ్యో దురపూర ఎల్లబట్టే రామ రామ, అయ్యో దేవదేవుని మందరారా రామ రామ, అయ్యో సయ్య సయ్య పాలు వారి రామ రామ, పాలు విండబట్టనేమో రామ రామ, అయ్యో సయ్య సయ్య పాలు వారి రామ రామ, అయ్యో నాలుగు డొల్ల పాలు రామ రామ, పాలు విండబట్టే పాలు రామ రామ, హై నా పాలు విండిన మల్లయ్య రామ రామ, ఒరే అగ్గి వేరే మీద పెట్టి రామ.
అగ్గివేరి మీద పెట్టి రామ రామ
అయ్యా దున్ను అయ్యా దున్ను రాసిన మల్లయ్య రామ రామ.
రామ రామ.
దున్ను రాసిన మల్లయ్య తంగ చెట్టు కింద సా శుద్ధి చేసి అట్టపొడు బండారు గీతలేసి శివుని పేట ఒకటల్ల పెట్టబట్టనమ్మా. శివుని పేట పెట్టేటల్ల నాయన నాలుగు భాగాలు అడగోసి మందమాసానికో భాగం, తొట్టి పోసానికో భాగం, కరదా కర్రబెల్లి కుక్కో భాగం వేసి ఒక భాగం శివుని పేట విడిచి పెట్టి రాజు మల్లన్న అయ్యో మయ్యన్న కోటల్లో రామారామ, అయ్యో మల్లన్న కోటల్లో రామారామ, అయ్యో మాయ మాయ అనువారి రామారామ, వాళ్ళు వాళ్ళు వచ్చుకున్నారేమి రామారామ, అయ్యా దున్ను నిన్న మల్లయ్య రామారామ. ఒకటల్ల వారి ఎక్కడ వారి అగ్గి వేరు వేరే చోట అర్థం ఎక్కిపోయినా అని అగ్గదున్ని ఆవిడెత్తి గుడ్డలు తెచ్చుకోవాలి. మరి శాలికొమ్ముకు మల్లు రామ రామ, దునుడల్ల కట్టబట్టే రామ రామ, అయ్యా దునుడల్ల కట్టబట్టే రామ రామ, రామ రామ, అయ్యో నేనేమి ఎత్తు కదరా రామ రామ, నాయన భయ్యన్న రామ రామ, మందరు లేపరాదు అన్నా అన్నా భయ్యన్న జున్ను తిన్నావా?
ఏయ్! ఆ తిన్నా, నా డొల్లనే తిన్నా.
నాటలు నేను తిన్నా, మరి లేక బాగా బాగా వచ్చిన ఇక మందం లేపు తరు మంద ఇడికెళ్ళి ఇంకో సాగుకోవాలి.
నువ్వు తిన్నావా? ఆ అందరం లేపుదామా? సరే మందం లేపుదాము కానీ ఇక పోదాము కానీ మరి నీ భుజం మీద అది భుజం మీద
ఉదయం మీద వారి దున్నుడల్లా
దున్ననా మేము నువ్వు అగ్గివేరు చూసినావు, పోయి అగ్గివేరు తెచ్చినావు, మందల పోయినావు, పాలు విన్నావు, ఇక దున్ను కాల్చినావు, అందరికి వంచినావు, ఇవన్నీ పనులు నువ్వు చేసినావు. ఈ ఒక్క పని నేను చేయొద్దా?
ఏ పని?
ఏం చేస్తావు?
ఏందా ఆ చాలు కొనుక్కున్నది ఆ దున్నుడల్లా అటుగా అది కడి నేను భుజం వేసుకొని నేను వస్తా
ఆ ఆ ఆ ఆ ఆ
అంతేనా?
అంతే, భుజం
ఆ
భుజం మీద ఏ నువ్వేం మొత్తం కాదు, అద్దద్దు
వేసుకొస్తా. ఏ మొత్తం ఇవన్నీ నువ్వు చేసి అలసిపోయినావు, మళ్ళీ ఈ దున్నాల మొత్తం ఈ మయ్యవు, నేను వేసుకోవస్తా, నగి నేను భుజం వేసుకుంటా.
ఆ ఆ
భుజం మీద నీ తను ఉంటే ఆగది.
ఎందుకు ఆగది?
పగటి సత్తి పగటి నేను కాపాడుతా.
అయ్యో గట్ట కాదే, భుజం మీద వేసుకొని ఇగో మెల్లే దానికి త్వర కొడతా, ఏలు పెట్టుకొని గడికిందా నాకు కూడా ఆ పాటి వాళ్ళక నాకు రాంగా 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 ఇక వచ్చే వరకల్లా పాటి వాళ్ళకల్లా ఉంటుందేమో చర్చగా తిందాం, అయిపోతే అయిపోతుంది ఇంకేది
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అంతేనా?
అంతే.
ఒరే ఒరే రావణ వారి ఇటువంటి దున్ను నువ్వు నేను కాదు, నేను అగ్గికి పోయిన చోట అన్నా, అగ్గి పోయిన చోట అర్థము చిక్కిపోయన్నా.
అర్థమంటే
అర్థం తెచ్చుకోవాలంటే వారి దున్నుడల్ల కొండపోవాలి. దున్ను కొండపోయి దున్నిచ్చి ఏనాడు మన అర్థం తెచ్చుకోవాలంటే వారి మన దగ్గర ఉన్నది గండ్ర వాయుధం. అక్కడ ఏనాడు అగ్గికి ధరుణ అన్నాడు, పైసలు మన ధరలు లేకపోయా, పురాణ ముత్యాలు లేకపోయా.
పైసలు లేవు,
మరి ఏనాడు వారికి అగ్గికి ధర ఉన్నదంటే మరి ఏ అన్నది జున్ను తెస్తామన్నా అంటే నమ్మలేదు.
నమ్మలేదు.
మరి ఈ చేతుల్లో నేను తెస్తామన్న నమ్మకం ఏంది? గండ్ర వాయుధం కదా. ఈ గండ్ర వాయుధం ఇట్లా ఇక్కడ కుదబెడుతున్నా అంటే జున్ను తేకున్నా కానీ గొడ్డల కొరకన్నా వస్తాయి.
అవు
సరే మంచి కొంతమందికి పాదాలు నడిచిపోతాయి. ఇవాళ గొడ్డలు కుదబెట్టే వంతున్నదే మనకి గొడ్డలు కుదబెట్టి అగ్గి తీసుకొచ్చిన మరి జున్ను ఇచ్చి మన గొడ్డలు మనం తెచ్చుకోవాలి.
కొని కొంపల రాయి వాడ కదరా. ఏంటి అక్కడ గుడ్డలు కుదబెట్టి అగ్గి చేసి కట్టినావు.
ఆ ఆ ఆ
బుద్ధున ఆయన మన గొల్ల కురుమోడు ఆయన గుడ్డలు కుదబెట్టుకుంటారా?
ఎందుకు?
గొడ్డలు కుదబెట్టుకుంటే పెళ్ళాన్ని కుదబెట్టినట్టు
ఆ.
అంతేనా?
అదే కదా మరి.
అరే.
ఎందుకు కుదబెట్టావు నువ్వు? సప్లై.